హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ రెండు రాష్ట్రాల్లోని బంగారు రేట్లు అలాగే వెండి రేట్లు ఎక్కినాయి తగ్గినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ముందుగా వచ్చి రెండు రాష్ట్రాల్లోని వెండి రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఒక కేజీ వెండి పైన వెయ్యి రూపాయలు పెరుగుదల చేసుకుని లక్ష తొంభై తొమ్మిది వేల వద్ద అయితే సేల్ అవుతుందండి. ఇకపోతే బంగారు రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం పైన ముప్పై మూడు రూపాయలు తగ్గుదల చేసుకుని పదమూడు వేల తొమ్మిది రూపాయల వద్ద అయితే సేల్ అవుతుండగా, ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం పైన రెండు వందల అరవై నాలుగు రూపాయలు తగ్గుదల చేసుకుని లక్ష నాలుగు వేల డెబ్బై రెండు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం పైన మూడు వందల ముప్పై రూపాయలు తగ్గుదల చేసుకుని లక్ష ముప్పై వేల తొంభై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం పైన ముప్పై రూపాయలు తగ్గుదల చేసుకుని పదకొండు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుండగా, ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం పైన రెండు వందల నలభై రూపాయలు తగ్గుదల చేసుకుని తొంభై ఐదు వేల నాలుగు వందల రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం పైన మూడు వందల రూపాయలు తగ్గుదల చేసుకుని లక్ష పంతొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే పద్దెనిమిది క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం పైన ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు రూపాయలు తగ్గుదల చేసుకుని తొమ్మిది వేల ఏడు వందల యాభై ఏడు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుండగా, ఇరవై రెండు పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం పైన రెండు వందల రూపాయలు తగ్గుదల చేసుకుని డెబ్బై ఎనిమిది వేల యాభై ఆరు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం పైన రెండు వందల యాభై రూపాయలు తగ్గుదల చేసుకుని తొంభై ఏడు వేల ఐదు వందల డెబ్బై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. చూసారుగా, ఈ రోజు రెండు రాష్ట్రాల్లోని బంగారు రేట్లు అలాగే వెండి రేట్లు ఎలా ఉన్నాయో చూస్తున్నారు కదా. ఈ రోజు బంగారు రేట్లు అయితే స్వల్పంగా తగ్గుదల చేసుకుని వెండి రేట్ అయితే స్వల్పంగా పెరుగుదల చేసుకుంది. చూసి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching.